రోజులో ఈ నాలుగు సమయాల్లో స్నానం చేస్తే ఆ ఇబ్బందులు తప్పవు. స్నానం మన ఆరోగ్యానికి, మానసిక ప్రశాంతతకు ఎంతో మేలు చేస్తుంది. అయితే సాంప్రదాయ విశ్వాసాల ప్రకారం కొన్ని నిర్దిష్ట సమయాల్లో స్నానం చేయడం ఆరోగ్యానికి, ఆధ్యాత్మిక సమతుల్యతకు హాని కలిగించవచ్చు. ఈ విషయంలో అజాగ్రత్త వహిస్తే శారీరక, ఆధ్యాత్మిక ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. స్నానం చేయకూడని నాలుగు సమయాలు. ఒకటి, భోజనం తర్వాత స్నానం. భోజనం చేసిన వెంటనే స్నానం చేయడం సాంప్రదాయ ఆరోగ్య సూత్రాల ప్రకారం నిషేధం. భోజనం తర్వాత శరీరంలో రక్త ప్రసరణ ప్రధానంగా జీర్ణ వ్యవస్థ వైపు కేంద్రీకృతమవుతుంది. ఈ సమయంలో స్నానం చేస్తే రక్త ప్రవాహం చర్మం వైపు మళ్లీ జీర్ణక్రియకు అంతరాయం కలిగించవచ్చు. దీనివల్ల అజీర్ణం, గ్యాస్ లేదా ఇతర జీర్ణ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అందుకే భోజనం చేసిన కనీసం ఒక గంట తర్వాత స్నానం చేయడం ఉత్తమం. రెండు, అర్ధరాత్రి స్నానం. అర్ధరాత్రి లేదా రాత్రి లోతుగా స్నానం చేయడం కూడా సాంప్రదాయాల్లో నిషిద్ధమని చెబుతారు. ఈ సమయంలో శరీరం విశ్రాంతి తీసుకునే స్థితిలో ఉంటుంది మరియు రాత్రి వాతావరణం చల్లగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తి తగ్గే ప్రమాదం ఉంది. ఇది జలుబు, గొంతు నొప్పి వంటి సమస్యలకు దారితీయవచ్చు. అంతేకాదు, ఆధ్యాత్మిక దృక్కోణంలో రాత్రి సమయంలో ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుందని నమ్ముతారు. ఇది మానసిక సమతుల్యతను దెబ్బతీస్తుంది. మూడు, అనారోగ్య సమయంలో స్నానం. జ్వరం, జలుబు లేదా ఇతర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పుడు స్నానం చేయడం మానుకోవాలి. ఈ సమయంలో శరీరం బలహీనంగా ఉంటుంది మరియు చల్లని నీటితో స్నానం చేయడం వల్ల శరీర ఉష్ణోగ్రత మరింత తగ్గి ఆరోగ్యం మరింత దిగజారే అవకాశం ఉంది. వైద్యుల సలహా మేరకు అవసరమైతే వెచ్చని నీటితో తేలికపాటి స్పాంజ్ బాత్ చేయడం మంచిది, కానీ పూర్తి స్నానం నివారించడం ఉత్తమం. నాలుగు, సూర్యాస్తమయం తర్వాత స్నానం. సూర్యాస్తమయం తర్వాత ముఖ్యంగా సాయంత్రం లేదా రాత్రి సమయంలో స్నానం చేయడం సాంప్రదాయంలో నిషేధించబడింది. ఈ సమయంలో శరీరం రోజంతా పనిచేసిన తర్వాత విశ్రాంతి మోడ్లోకి వెళుతుంది. స్నానం చేయడం వల్ల శరీర సహజలయ భంగమవుతుంది. ఇది కీళ్ల నొప్పులు, అలసట లేదా ఇతర ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. అంతేకాదు, సాంప్రదాయ విశ్వాసాల ప్రకారం సాయంత్రం సమయంలో ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుందని ఇది ఆధ్యాత్మిక అసమతుల్యతకు కారణమవుతుంది. ఈ సాంప్రదాయ నియమాలను పాటించడం వల్ల శారీరక, ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఉదయం సమయంలో స్నానం చేయడం ఆరోగ్యానికి, మానసిక ప్రశాంతతకు ఎంతో మేలు చేస్తుంది. అయితే ఈ నియమాలు సాంప్రదాయ సాంస్కృతిక విశ్వాసాలపై ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఆరోగ్య సమస్యలకు సంబంధించి వైద్యుల సలహా తీసుకోవడం ఎల్లప్పుడూ మంచిది. సరైన సమయంలో స్నానం చేయడం ద్వారా మీ ఆరోగ్యాన్ని, శ్రేయస్సును పెంపొందించుకోండి.